హాయ్ బాయ్, నమస్తే. నేను మీ రేష్మాని. ఈరోజు కొత్తిమీర టమాటా పచ్చడి చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, కొన్ని మెంతులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి. ఆయిల్ హీట్ చేశాను. ఇప్పుడు వేస్తున్నాను. దీంట్లో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు కొంచెం వేయించుకోవాలి. కడిగి పెట్టుకున్న కొత్తిమీర, దీన్ని మిక్సీలో వేసుకున్నాం. ఆయిల్ వేసాను. దీంట్లోనే చింతపండు కూడా వేసాను. కాస్త మగ్గాలి. కూడా మిక్సీ పెట్టాను. దీంట్లో పసుపు, వెల్లుల్లి, మనం ఇవి కొంచెం వేగినాక టమాటాలు, చింతపండు దాంట్లో వేసి మిక్సీ పెట్టుకుందాం. అంతే ఫ్రెండ్, తొందరగా అయిపోతుంది టమాటో కొత్తిమీర పచ్చడి. టమాటాలు మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇది మిక్సీ జార్లో వేసుకుందాం. పచ్చడి మిక్సీ వేసి బౌల్లో వేసాను. పోపుకు ఆయిల్ వేసాను. పోపు గింజ, ఎండుమిర్చి, కరివేపాకు, అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది కొత్తిమీర టమాటో పచ్చడి. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి.